పద్నాలుగో సూత్రం. తే హ్లాద పరితాప ఫలాః పుణ్యాపుణ్య హేతుత్వాత్. ఈ జాతిని ఆయువు భోగము అనే మూడు కూడాను తే హ్లాద పరితాప ఫలాః పుణ్యాపుణ్య హేతుత్వాత్ అంటే ఆ వేరు ఉంటుందన్నాడు కదా. అంటే కిందటి జన్మలో మనం చేసుకుని ఉన్నటువంటి కర్మల యొక్క ఫలితములచే ఏర్పడిన లక్షణం. అది ఎందువల్ల? క్లేశములతో కూడినటువంటి చిత్తవృత్తుల వలన అన్నాడు కదా. అవి దాని ఫలితం మనం అనుభవిస్తూ ఉండటం వల్ల ఆ ఫలితాన్ని బట్టి పుట్టుట, ఆయుర్దాయము, తర్వాత భోగము ఉంటాయన్నాడు కదా. ఇంతవరకు చెప్పాడు మనకి. అవి తే తే అంటే అవి ఏవి? జన్మ, ఆయువు, భోగము. మనం జన్మించిన పుట్టిన పుటగా ఎట్లాంటిదని అదిన్ని, మన ఆయుర్దాయం ఎంత అది నడవటం అదిన్ని, ఈ ఆయుర్దాయంలో మనం అనుభవించేటువంటి అనుభవమును, ఈ మూడు అనమాట. అంటే హ్లాద పరితాప ఫలాహ. హ్లాదం అంటే సంతోషం, పరితాపం అంటే బాధ. సంతోషము గాని బాధ గాని ఫలితములుగా కలవి. ఏది? మన జన్మ పుట్టడం, పుట్టినవాడు సంతోషంగా బతికేవాడైనా అవుతాడు, లేకపోతే ఏడుస్తూ బతికేవాడైనా అవుతాడు, లేకపోతే కొన్నాళ్ళు సంతోషంగాను కొన్నాళ్ళు ఏడుస్తూ బతికేవాడైనా అవుతాడు, కొన్నాళ్ళు ఉసూరుమంటూ ఇట్లా. కనుక హ్లాదము అంటే సంతోషము, పరితాపము అంటే చేయగలిగింది. అయ్యయ్యో ఎనభై వేలు వెళ్ళిపోయినాయి, సినిమాలో ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఏం చేస్తాం, ఏం చేస్తే ఏం లేదు, మళ్ళీ ఇంకో ఎనభై వేలు తెమ్మంటాడు తండ్రిని. అందుకని హ్లాద పరితాప ఫలాహ. హ్లాదము అంటే సంతోషము, పరితాపం అంటే బాధ, గుండెల్లో పొడిచినట్టు ఉంటాం. ఈ రెండు ఫలితములుగా గలవి. ఇది జన్మ అంటే ఒకడు జన్మే అట్ట ఉంటుంది. గుర్తును చక్కగా భోజనం చేసి డిన్నర్ పెడుతూ ఉంటే ఫలానా వెధవ రాలేదు,
వాడిని రానివ్వకూడదు ఇంట్లో వాడికి అంటాడు. నిజానికి అక్కడ వాడి
ప్రసక్తి లేదు, కానీ వాడికి అదే జ్ఞాపకం వస్తుంది.
కానీ ఇంకోడు భోజనం పెడుతూ ఉంటే ఫలానా వాడు కూడా ఉంటే బాగుండేది మనవాడు అని అంటాడు. వాడికి అది ఎవడు చెప్పమన్నాడు, వీడికి ఇది ఎవడు చెప్పమన్నాడు. కనుక వాడికి హ్లాద ఫలము, వీడికి పరితాప ఫలము. ప్రతి అడ్డమైన వాళ్ళు కూడా వాళ్ళతో పాటు కలిసి మిక్స్ అయిపోయి ఉంటాం, నాకు ఇష్టం లేదండి, ఏదో ఒక క్లాస్లో ఉండాలి మనం అని ఏడుస్తాడు వాడు. అదేమిట్రా నువ్వు బ్రదర్హుడ్ అంటున్నావు, సర్కిల్ అంటున్నావు అంటే మీరు ఎన్నైనా చెప్పండి, గుర్రం కాడిదే ఒకటి అంటే నేను ఒప్పుకోనండి, నానా అడ్డమైన వాళ్ళు ఉంటారు, అనవసరం ఏమవుతాయి, I don't like such thing. మీరేం చెప్పాలి? దూరంగా ఉంటాం తప్ప మీరు చేయగలిగింది ఏమీ లేదు. అలాగే మిమ్మల్ని గురించి వాడు దూరంగా ఉంటాం తప్ప వాడు చేయగలిగింది అంతకంటే ఏమీ లేదు. కనుక ఎందుకనేవి అట్లా ఉంటాయండి అని అడిగితే పుణ్య అపుణ్య హేతుత్వాత్ అంటే పుణ్యము అపుణ్యం అంటే పాపము కారణముగా కలవి కనుక అంటాడు. ఎందుకని చేసే పనులు పుణ్యం కోసమైనా చేస్తాం, లేకపోతే ఎదుటివాడిని తొక్కేయటానికో ఎదుటివాడికి మనం నచ్చకపోవటానికో వాడిని పాతేయటానికైనా చేస్తాం, అంతే కదా. లేదా మన పెళ్ళాం పిల్లల్ని సవ్యంగా పోషించుకుంటానికి జాగ్రత్తగా ఉద్యోగం వాడి దగ్గర పెట్టుకునైనా చేస్తాం. లేదా ఎక్కడన్నా ఎవడు చూడకుండా ఒక యాభై వేల రూపాయలు కనిపించినాయి అనుకోండి, ఎవడు మర్చిపోయి వెళ్ళాడు. ఈ ఒక్క మాటికి మనం దొంగతనం చేస్తే మిగతా కుటుంబం అంతా యావజ్జీవం న్యాయంగా బతకచ్చు కదా. ఈ ఐడియా అందరికీ వస్తుందా? యాభై వేల రూపాయలు సంచి మర్చిపోయి ఎవడన్నా రిజర్వ్డ్ కంపార్ట్మెంట్లో దిగాడు అనుకోండి, ఫస్ట్ క్లాస్ నుంచి వీడొక్కడే ఉన్నాడు, దిగిన తర్వాత వీడే చూశాడు. అందరూ ఒకలాగా రెస్పాండ్ చేస్తారా? దాన్ని తీసుకెళ్లి ఎవడిదో కనుక్కున్న దాకా పోలీసులు తెలియకుండా భద్రపరిచి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే తెలిస్తే వాళ్ళ దాకా వెళ్ళదు, అది ఉన్నారు. లేదా ఈ ఒక్క తడవ మనం కక్కు కక్కుర్తి అనకూడదు అనుకోండి, ఎందుకంటే మనం ఒక్క మాటే చేశాం కనుక ఇందులో కక్కుర్తి ఉన్నది, డబ్బు శుభ్రమైంది, నోట్లు కట్టలు కొత్తవి. ఇంకా ఇటు పైన మన కుటుంబాన్ని గురించి మనకి ఎవరితోనూ అబద్ధం ఆడక్కర్లేదు, ఎక్కడా ఏ అన్యాయం చేయక్కర్లేదు అని పట్టుకొచ్చేసాడు. పట్టుకురాగానే పాపం ఏదో వారం రోజులు పది రోజుల తర్వాత తీసుకెళ్లి షాపులో ఇస్తాడు కదా, కూర్చోబెట్టేసి తమది ఎవరు సార్ అని చెప్పి టెలిఫోన్ చేస్తాడు వాడు. ఎందుకంటే నంబర్లు దొరుకు లిస్ట్ ఉంటాయి కదా, బలా నంబర్ కలిగినటువంటి కరెన్సీలు వాడు బ్యాంకులోంచి తీసుకొచ్చాడు, ఆ నంబర్లన్నీ లిస్ట్ ఇచ్చాడు, అది అన్ని బ్యాంకుల్లోనూ అన్ని పెద్ద పెద్ద షాపుల్లోనూ లిస్ట్ ఇచ్చేశారు. కానీ వీడిని కూర్చోబెట్టి కాఫీ అవి తెప్పించి ఇచ్చి పోలీసులు పట్టిస్తారు.
ఏమయ్యను అంటే పుణ్య అపుణ్య హేతుత్వ, అపుణ్యము హేతువుగా వాడికి జైలు కారాగార, ఎక్కడివి నీకు డబ్బులు నలభై నుండి అంటాడు. అంటే లోపలికి తీసుకెళ్లి వీరిని కొంచెం అడగరా అంటాడు. అంటే తెలుసు కదా, ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ మన దగ్గర నుంచి ఎక్కడివి అంటే చెప్తాను చెప్తా అంటే బయట తీసుకొచ్చి రెండు సార్లు వంచేస్తారా. తమ ఏది నలుగురిలోకి వచ్చేటప్పటికి తమది ఏ ఊరు సార్, రెండు సార్లు లోపల ఏది వాయించేస్తారు, అది తేడా. బయటకు వచ్చి టిఫిన్ కావాలి సార్ అని అడుగుతూ ఉంటారు. ఎందుకని ఇట్లాంటివి జరుగుతాయంటే మనం చేసిన దాన్ని బట్టేనండి, అంతకంటే ఇంకేం లేదు. ఎవడన్నా మనం మొహాలు మొదలు పెట్టాడా, మనతో తిన్నగా మాట్లాడా లేదా, రోజూ తిన్నగా మాట్లాడుతున్నవాడు ఈవేళ మొహం ముడుచుకున్నాడా, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడా, లేదా చాలా మనతో పూసుకుంటున్నాడా, ఇవన్నీ దేన్ని బట్టి ఉంటాయి? మనం ఇదివరకు ఏమేం చేసుకుని తయారయ్యి వచ్చామో దాని విత్తనాలన్నీ ఉంటాయి, దాన్ని బట్టి మనం ఆకర్షిస్తూ ఉంటాం. కనుక పుణ్యము అపుణ్యము అనేటువంటి హేతువులుగా, హ్లాదము పరితాపము అనేటువంటి ఫలితములుగా జన్మ అలాంటి జన్మే ఉంటుంది. నేను వాలంటరీగా వస్తానని మీరంతా వచ్చారు గురు పూజల్లో, ఒకడు వస్తాడు. ఎందుకంటే ఇంత జనసమ్మర్దం ఉంటుంది, అందులో ఏదన్నా ఓటో అరో వస్తువు కొట్టేసామనుకోండి, అది ఏదో ఒక ఏడాది వరకు సరిపోదు, ఒకటి పర్సు కొట్టేస్తే చాలదు, అంచేత నేను కూడా వాలంటీర్గా ఉంటాను అనేవాళ్ళు వచ్చాడు అనుకోండి, పదవులు కదా, వాడు అలా ఎందుకు వస్తాడు, మీరు ఇలా ఎందుకు వస్తారు అంటే తే అంటే జన్మ, ఆయువు, భోగము, దాన్ని బట్టి. తర్వాత గురు పూజల్లో వీడు వాలంటీర్గా ఉంటూ ఉండగా ఫ్యాట్ ఫ్యాట్ పని వేస్తూ ఉంటాడు ఎవడో వీడిని, అంటే మెడకాయ బద్దలైపోయేట్టు. మీరు నేను ఊరుకున్నట్టు ఊరుకుంటాడా? వెళ్ళి ఏమిటంటే అయ్యో అలా కొడతారంటే వాలంటీర్ అంటే వాలంటీర్ గాడ్ మళ్ళీ వేస్తాడు. మనం అడ్డం పడితే మనీ కూడా వేస్తాడు. అప్పుడు విషయం ఏమిటని అడిగితే అదిగో వాడి దగ్గర ఉన్న పర్సు ఇదిగో తీశాడు, మనం కూడా వేయాల్సి వస్తుంది, లేకపోతే మనం వేస్తాడు వాడు. కనుక రిజల్ట్ దేన్ని బట్టి ఉండును అంటే దీన్ని బట్టి ఉండును అన్నాడు. తే హ్లాద పరితాప ఫలాహ పుణ్యాపుణ్య హేతుత్వ, పద్నాలుగవ సూత్రంలో ఉన్నాం. దాంట్లో ఇంకా చెప్పిందే మళ్ళీ కొంచెం వివరంగా చెప్పుకున్నాం. తే అంటే అవి, అవి అంటే పైన చెప్పినటువంటి జన్మము, ఆయువు, భోగము అంటే పై సూత్రంలో చెప్పినటువంటి విషయములు అని అర్థం. తే అంటే అవి మూడును హ్లాద పరితాప ఫలాహ, హ్లాద ఫలము గలవి లేక పరితాప ఫలము కలవి అని రెండు విధములుగా ఉంటాయి. హ్లాద ఫలము గలవి అంటే ఆహ్లాదమును కలిగించున్నట్టు ఫలితము గలవి.
కురవాడు పుట్టాడు, అందరికీ స్వీట్లు పంచిపెట్టి, లేకపోతే ఉత్తరాలు రాసి టెలిఫోన్ చేసి, ఇవన్నీ హ్లాద ఫలము గలవి ఎవరికి? తల్లిదండ్రులకి. లేదా కుర్రవాడు జబ్బుతో పుట్టాడు, పరితాప ఫలం ఎవరికి? తల్లిదండ్రులకి వాడికి. జబ్బుతో పుట్టిన వాడికి ఎట్లా ఉంటుంది జన్మ? జన్మ అంటే పరితాపం. అంటే ఓ కుర్రాడు పొట్ట ఉబ్బి పుట్టాడు, ఊపిరి ఆటం లేదు, అది హ్లాద ఫలమా పరితాప ఫలం కాక? పుట్టేటప్పటికి వాడికి ఫణాయించేస్తుంది, ఊపిరి మొదలెట్టి రెండు నిమిషాలు కాలేదు వాడికి ఎగతంతుంది పైకి. అప్పుడే వాళ్ళు పైన మేకులు బిగించి తాళ్ళు వీళ్ళు కట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు యమదూతలు. కనుక పుట్టుక దగ్గర నుంచి శ్వాస వ్యాధి, కాస వ్యాధి, లేదా ఇక్టరస్ అంటే జాండిస్, కామెర్ల వ్యాధి, పుట్టు కామెర్ల వ్యాధి. కర్ణుడికి పుట్టుక సహజ కవచకుండలాలు ఉన్నట్టు కొందరికి వ్యాధితో పుడతారు. కనుక పరితాప ఫలం. అట్లా కాకుండా పిల్లవాడు గాలిలో సినిమాకి తీసుకెళ్ళి తల్లిదండ్రులు కంచరగాడిదలలో తిరిగినా వాడికి జలుబు చేయని వాడు కోళ్ళకు పుడతాడు. వాళ్ళిద్దరూ సెకండ్ షోకి వెళ్ళాలంటే స్కూటర్ మీద ఎన్నింటికి వెళ్ళాలి రాత్రిపూట? అది అయిన తర్వాత సినిమా అయ్యాక ఇంటికి రావాలంటే ఎన్నింటికి రావాలి? మరి వాడు సినిమా చూస్తాడా ఏడుస్తాడా? నెల రోజులు గుడ్డు. కానీ వీళ్ళు సినిమా చూడటం కోసం వాడిని తీసుకెడతారు. వాడికి అది పరితాప ఫలం. అయినప్పటికీ కూడా ఆరోగ్యం బాగా ఉంది కనుక వాడికి హ్లాద ఫలం లేకపోయినా పరితాప ఫలం ఉన్నా వ్యాధి ఫలం లేదు. కనుక ఎన్ని రకాల ఈ పరితాపములు ఇలాంటి జన్మ. అలాగే మృత్యు సమయంలో చిట్ట చివరి క్షణాల్లో కొందరికి, చిట్ట చివరి అరగంటల్లో కొందరికి, చిట్ట చివరి గంటల్లో కొందరికి, చిట్ట చివరి రోజుల్లో కొందరికి, మాసముల్లో కొందరికి, సంవత్సరముల్లో కొందరికి ఉక్కిరి బిక్కిరి అవుతుంది కదా. మరి దేన్ని బట్టి అంటే వాళ్ళకున్న వ్యాధిని బట్టి. సత్యమే. అయితే డాక్టర్ ఏల నయం చేయడు కనుక ఆ వ్యాధిని అది నయం అవటం రెండును వీళ్ళ చెప్పినటువంటి పై సూత్రంలో చెప్పినటువంటి పూర్వకర్మ పరిపాక ఫలములు తప్ప వ్యాధి into doctor is equal to health అనేటువంటిది శుద్ధ అబద్ధం.
పూర్వజన్మలో వ్యాధి రానివాడికి లేదా వ్యాధి కొద్దిగా తగిలినా సరే తేలిగ్గా తగ్గిపోయేవాడికి డాక్టర్ నిమిత్తమాత్రుడు అవుతాడు. ఏది వ్యాధి నయం అవటానికి. కనుక వ్యాధి రావటం, ఎన్నాళ్ళు ఉండటం, నయం అవటం ఇవన్నీ కూడా వాడి తత్వానికి సంబంధించినవి తప్ప డాక్టర్ తత్వానికి సంబంధించినవి కావు. ఎంత గొప్ప డాక్టర్ అయినా. బాంబే మనం వెళ్ళటం వెళ్ళకపోవటం ఏరోప్లేన్కి సంబంధించినటువంటి కథ కాదు కదా. ఇక్కడి నుంచి బాంబేకి ఎయిర్లైన్స్ ఉన్నాయి, ఫ్లైట్ ఉంది. మనం బాంబే వెళ్ళుట వెళ్ళకపోవుట అనగా ఏరోప్లేన్ ఏ లోహంతో చేయబడ్డదో దాని మీద ఆధారపడి ఉంటుందా? అలా ఆధారపడి ఎలా అయితే ఉండదో, మనకు వచ్చినటువంటి వ్యాధి కానీ అది ఎన్నాళ్ళు ఉండటం కానీ, తగ్గటం ఎప్పుడు తగ్గటం కానీ, ఈ జన్మకు తగ్గకపోవటం కానీ, ఇవన్నీ కూడా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి దాంతో వచ్చినటువంటి శరీరం మీద ఆధారపడి ఉంటాయి. కానీ డాక్టర్ మీద, వాడి తెలివితేటల మీద, వాడికి మనకి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యముల మీద ఏనాడు ఆధారపడి ఉంది. అయితే డాక్టర్ ఎందుకండి అంటే బాంబే వెళ్ళేవాడికి ప్లేన్ టికెట్ ఎందుకు అన్నట్టు. ఎందుకంటే ప్లేన్ టికెట్ కొనంత మాత్రం వెళ్ళాలని ఎక్కడ ఉంది, కానీ వెళ్ళాలంటే ప్లేన్ టికెట్ కావాలి. ఇవన్నీ కూడా అంతే. మద్రాస్ వెళ్ళాలంటే రైలు టికెట్ కావాలి. రైలు టికెట్ కొనంత మాత్రం మద్రాస్ వెళ్తాం, ఒక్కొక్కడు వెళ్ళకపోవచ్చు. రైలు టికెట్ కొని ప్లాట్ఫామ్ పడుకుని నిద్ర అనుకోండి, అయితే ఇంక రైలు టికెట్ ఎందుకని సతాయించకూడదు. నువ్వు తిన్నగా సవ్యంగా తాపులు తినకుండా మద్రాస్ వెళ్ళాలంటే రైలు టికెట్ కావాలి. లేదా రైలు టికెట్ లేకుండా మద్రాస్ వెళ్ళటానికి పూనుకున్నప్పుడు నువ్వు తనులు తింటాం, నువ్వు దింపటం, నువ్వు నిన్ను కొట్లో పెట్టడం అనేటువంటి నువ్వు చేస్తున్నటువంటి కర్మలో విత్తనంగా ఉంటాయి. అవి ఎక్కడొకటి మొలిచేస్తాయి. కనుక కర్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోమని చెబుతున్నాడు ఈయన. కనుక జన్మ, మృత్యు, తర్వాత జర, ముసలితనం. అది వరకు ముసలాళ్ళు ఈ కాలు చెయ్యి పనిచేస్తున్న నాళ్లలోనే జాగ్రత్త పడండి అని చెబితే వీళ్ళు అలాగే చెబుతారు వయస్సు మీరిన వారు అనిపిస్తుంది. కామన్ సెన్స్ లో మనకు కూడా వయస్సు మీరుతుంది అనేటువంటి తత్వం. వయస్సు మీరిన తర్వాత మన మోకాలు వంగకపోయిన తర్వాత, మన చెయ్యి మన స్వాధీనం రాకపోయిన తర్వాత సొంతంగా అప్పుడు అరే రే వాళ్ళు ఇన్నాళ్ళ నుంచి చెప్పింది అది జర అంటే. అట్లాగే వ్యాధి ఈ లోపల కూడా పాతికేళ్లలో ఇరవై ఏళ్లలో పుట్టినప్పటి నుంచి చనిపోయే లోపల ఎప్పుడైనా వ్యాధి రావచ్చు. పుట్టిన ముందు రాదు, చనిపోయిన తర్వాత రాదు. జ్యోతిష్కుడు అది మాత్రం గట్టిగా రాయొచ్చు.
ఎప్పుడైనా రావచ్చు. ఎప్పుడు వస్తుంది అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? వీడు కిందటి జన్మలో ఉన్నటువంటి వాటి మీద ఆధారపడి ఉంటుంది. కనుక జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషానుదర్శనం. ఈ దోషాలని ఉన్నాయని ముందు తెలుసుకోవాలి, అవి ఫ్యాక్ట్స్ అని అంగీకరించాలి. అంత మాత్రాన వాటిని చూచి కండిషన్ కాకూడదు మైండ్. అంటే మనం పోయే లోపల ఎలాగోలో అడ్డగోలుగా సంపాదించి పిల్లలకి పెళ్ళానికి ఏదో ఒకటి ఏర్పాటు చేసి పెడితే ఇట్లాంటి ఆలోచనలు రాకూడదు. అనుదర్శనం అంటే దర్శనం అనేది అనుకూలమైన దర్శనం కావాలి. అంటే ఇవి ఉంటాయని తెలిసిన తర్వాత మనం చేయదలుచుకున్నటువంటి మంచి పనులు పోస్ట్ పోన్ చేయకుండా ఎప్పటికప్పుడు సకాలంగా చేయటం అనేటువంటి దానికోసం చూచేది. దర్శనము అంటే మంచి రకమైన చూపు, అనుదర్శనం అంటే ఉన్న పరిస్థితులు వెళుతున్నటువంటి దానికి అనుకూలంగా చూచడం. భగవద్గీతలో ఇచ్చాడు జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోష అనుదర్శనం. కనుక ఇవన్నీ కూడా పరితాప ఫలములు. తే పరితాప ఫలాహ. అలాగా పుట్టి పరితాపమేనా జన్మంతా ఎందుకు అవుతుంది? కుర్రవాడికి పుట్టినరోజు వచ్చింది, ఏడో సంవత్సరం, వాడికి తెలుసు సినిమా తీసుకెడతారు. చిన్నప్పుడు గుడ్డుగా ఉన్నప్పుడు భుజాన్ని వేసుకుని గాలికి ఎక్స్పోజ్ చేసి సినిమాకి తీసుకెళ్లి నానా జంతువులలో చేసిన తల్లిదండ్రులు వాడికి ఏడో సంవత్సరం వచ్చినప్పుడు బర్త్డే నాడు సినిమా తీసుకెళ్లరు, చలిగా ఉన్నా తీసుకెడతారు, సీలో డిప్రెషన్ ఉన్నా తీసుకెడతారు. మరి పిల్లవాడు పుట్టినరోజు కదా అంటే దుష్కర్మను తొలగించుకొని సత్కర్మను నిర్మాణం చేసుకుంటానికి కావలసినటువంటి కామన్ సెన్స్ను వాడుకోం. దాంతో ఏమవుతూ ఉంటుంది, మళ్ళీ కర్మ పుడుతూ ఉంటుంది. అప్పుడు సంతోషపడుతూ ఉంటారు, ఏంటి కుర్రవాడి పుట్టినరోజున అందరం సినిమాకి వెళ్ళాం. ఇంటికి వచ్చేటప్పుడు గొంతు మారి గాడిదల్లే కర్రను తగ్గాడు అనుకోండి, అంటే ఆ గాలికి ఎక్స్పోజ్ అయ్యి వెంటనే వీటికి హెపార్సల్ఫ్ వేయాలా ఏం వేయాలి అంటే అప్పుడు పక్కన ఇంకోటి చెబుతాడు వాళ్ళ బంధువుల్లోనే, నిన్న రాత్రి సినిమాకి వెళ్ళాం కదా గాలికి ఎక్స్పోజ్ అయ్యాడు. అయిన తర్వాత అయ్యాడని చెప్పడం గాడిద లక్షణం, అంటే ఉన్నదానికి ఎక్స్ప్లెనేషన్ చెప్పడం. కానీ అంతకు ముందు వీళ్ళలో ఎవరైనా ఈ చలిగాలిలో వీడిని సముద్రం డిప్రెషన్ ఉన్నప్పుడు సినిమాకి తీసుకెళ్తే రాత్రి గొంతు ఏదన్నా బాధ చేస్తే అనేటువంటి అభిప్రాయం రావటం రాకపోవటం అనేటువంటిది వాడి పూర్వకర్మ యొక్క ఫలం. ఒకవేళ వచ్చినా వాడి మాట వినటం వినకపోవటం అనేది ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరి పూర్వకర్మ మరియు కుర్రవాడి యొక్క పూర్వకర్మ. అంటే ఆ రోజున సినిమాకి వెళ్ళుట వెళ్ళకపోవుట అనేటువంటిది ఈ మొత్తం అందరి పూర్వకర్మ యొక్క ఎల్సీఎం అని ఉంటుంది, దాని మీద ఆధారపడి ఉంటుంది. చూసారా? అంటే ఎవడి కంట్రోల్లోనూ ఉండదనేటువంటిది ఎప్పుడూ సత్యం.
అయితే మనం ఏం చేసేది లేదా? అక్కడికే వస్తున్నది. మనం ఏం చేసేది లేదనేటువంటి దానికైతే ఇంత పుస్తకం చెప్పక్కర్లేదు, వేదాంతమే చెప్పుకోవచ్చు. ఇప్పుడు హ్లాద ఫలాహ పరితాప ఫలాహ ఏం చేత? పుణ్య అపుణ్య హేతుత్వాత్. పుణ్యహేతువుల చేత హ్లాద ఫలములును. బిజినెస్ పెట్టండి అన్నారు. అంటే నా చిన్నప్పటి స్నేహితుడు బాంబేలో ఉన్నాడు రా, వెళ్ళి కలుసుకో అన్నాడు కొడుకుని. వెళ్ళి కలుసుకుంటే వాడి చేత చిన్న బిజినెస్ స్టార్ట్ చేయించాడు. అలా అలా రెండేళ్ళు అయ్యేటప్పటికి లక్షలు సంపాదించాడు కుర్రాడు. తెలివితేటలు ఎవరిది? ఆ పక్కన ఉన్నటువంటి నడిపిస్తున్నటువంటి వాడిది. కేవలం వాడిదే గనకైతే రెండు సంవత్సరాలు అయిన తర్వాత వీడి ఫలితం పుణ్య ఫలితం కాకుండా అపుణ్య ఫలితం గనక ఉన్నట్లయితే ఏడాదో రెండేళ్ళు తాత్కాలిక పుణ్య ఫలితం అయ్యాక వీడి నాయనికో వీడికో దుర్బుద్ధి పుడుతుంది. ఏమిటి, ఇంకా వాడితో ఎందుకు, మనమే సొంతంగా నడుపుకుందాం. అప్పుడు ఆ స్నేహితుడితో వీడు చెబుతాడు, ఎట్లాగో రెండేళ్లు మా వాడిని చూసావు కదా, వాడి బిజినెస్ వాడికి వదిలిపెట్టు అంటే వాడు కమిషన్ తీసుకుంటున్నాడు, అది ఏడుపు. సరే అని వాడు వదిలిపెట్టేస్తాడు. ఎందుకంటే అడిగాడుగానే చేస్తున్నాడు కానీ వాడు తక్కువ ఉండి చేయలే. వదిలిపెట్టేటవాడికి మళ్ళీ ఆరు నెలల్లో అక్కడ కుర్చీ బల్ల ఈ బెల్లు ఇవన్నీ అమ్ముకుని ఇంటికి వచ్చేస్తాడు. అలా కాక వాడి పుణ్యఫలం సంవత్సరాల తరబడో జన్మ తరబడో ఉండేది కనుక అయితే, పూర్వజన్మలో చేసినది కనుక అయితే, వాడు వాళ్ళ తండ్రి ఇలాంటి దుర్బుద్ధి దురుపదేశం వీడికి చేసినా వాడు ఏం చేస్తాడు? నాన్న తప్పు కదా, మనం వాడి దగ్గర కదా పెరిగింది, నాకు నువ్వెంతో వాడెంత కదా అని చెప్పేటప్పటికి నువ్వు మూసుకుంటాడు చచ్చినట్టు. ఎందుకంటే చెప్పింది వెధవ సలహా ఆయన దిక్కుమాలి. అప్పుడు వాడు పదేళ్ళు పాతికేళ్ళు అవతల వాడు పెద్దవాడు బతుకున్న నాళ్ళు వ్యాపారం వాడి దగ్గర అణుకువగా చేస్తాడు. వీడు లక్షాధికారి అవుతాడు. వాడు పది పన్నెండు ఊళ్ళలో పెద్ద పెద్ద బిజినెస్ ఫారమ్స్ పెడతాడు. ఇంకా అట్లా అట్లా వాడి కొడుకులు పుట్టేటప్పటికి అభివృద్ధి చేస్తాడు. లేదా తన తండ్రి ప్రాణం వదిలే సమయానికి చాలా సంతోషాన్ని కలగజేస్తాడు ఆ కొడుకు. కనుక హ్లాద ఫలము ఏది? పుణ్యం వలన ఫలం, పరితాప ఫలం అపుణ్యం వలన. ఆ రెండు మొట్టమొదటి చెప్పినటువంటి వాడికి తండ్రికి జబ్బు చేసి పోబోతున్నాడు అనుకోండి, ఆ బాంబేలో వాడి దగ్గర వండిచ్చినా బాగుండేది అని అనుకుంటూ గుట్టు గుట్టుకుమంటాడు ఆ తండ్రి. వండే లేదు తీసుకొచ్చేసాడుగా, వెళ్ళిపోయింది బిజినెస్. ఇప్పుడు ఏం చేస్తాడు? విశాఖపట్నంలో పార్ట్ టైం ఉద్యోగం, జేబులు కొట్టడం. కనుక ఇవన్నీ దేని మీద ఆధారపడి ఉంటాయో పాపం చక్కగా చెప్పాడు. అయితే హ్లాద పరితాప ఫలాహ పుణ్యాపుణ్య హేతుత్వాత్. పుణ్యహేతువు వలనను అపుణ్యహేతువు వలన, అంటే ఇదివరకు చేసినటువంటి పుణ్యకర్మ యొక్క హేతువు వలన, ఇదివరకు చేసిన అపుణ్యకర్మ యొక్క హేతువు వలన హ్లాదము పరితాపము, హ్లాదము పరితాపము అట్లాగా. అంటే రోడ్డు మీద చెట్లు పెరిగి ఉంటే, చింత చెట్లు ఏవో అటు ఇటు పెరిగి ఉంటాయి చూడండి, చింతపల్లిలో ఎక్కడికో పెడుతూ ఉంటే దాని కింద మనం సైకిల్ మీద పోతూ ఉంటే ఎండ నీడ ఎండ నీడ దేన్ని బట్టి? పైన పెరిగినటువంటి కొమ్మల ఆకృతిని బట్టి అలా ఉంటుంది జీవితం. ఆ ఎండ నీడ మచ్చల్ని వీడు తొలగించుటకు వీడిష్టం కాదు. ఇంకో అరగంట సేపు ఆ నీడ అక్కడే ఉండాలనటానికి అంతకంటే వీడి ఇష్టం కాదు. అరగంట తర్వాత అవతల ఉంటుంది నీడ. కనుక వీడి చేతిలో ఉన్నవి అవి ఏవీ కావు. ఇంకొకటి ఉన్నది అక్కడ వీడు ఏర్పాటు చేసుకోవాల్సింది. ఆ ఒక్క చోట మనం మానేస్తాం. ఆ మానేయకుండా ఉండేటువంటిది ఈయన చెబుతాడు. తర్వాత సూత్రం చూడండి. అయితే మనకి ఒకటి ఇంతవరకు రుజువైంది, పుణ్యఫలం వచ్చినప్పుడు మనకి సుఖంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. పాపఫలం అనుభవిస్తున్నప్పుడు దుఃఖంగా ఉంటుంది. అంతే కదా సార్ అన్నాడు. అంతేగాని ఇంకో చిన్న ఎక్స్ప్రెషన్ చెబుతున్నాడు ఇక్కడ.